మీరందరూ షాక్ అవుతున్నారు కదా, ఇండియన్ నర్సు నిమిష ప్రియని మరణశిక్ష నుంచి ఎలా కాపాడారు? యెమెన్లో ఉన్న ఆవిడ పార్ట్నర్ని చంపేసి 110 ముక్కలు చేసేసిన కోర్టులన్నీ కింద కోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు తనకు మరణశిక్ష విధించిన జూలై 16ని తనను చంపేస్తారు అని జూలై 14 మేము ఏమీ చేయలేకపోయామని Modi government advocate general Venkataramani గారు అప్పుడు ఎంతో బాధతో 7 సంవత్సరాలు మేమేమీ చేయలేకపోయామని ఆయన కోర్టులో చెప్పినప్పుడు నేను, ఏంటి గవర్నమెంట్ ఏమీ చేయలేకపోయిందా, కోర్టులు ఏమీ చేయలేకపోయావా, అయితే దేవుడు చేయగలడు కదా, మనం చేయగలం కదా అని ఒక మీడియా మిత్రులు నాకు ఆ లెటర్ ఇచ్చినప్పుడు వెంటనే నేను వెళ్ళిపోయాను నిమిష ప్రియని కాపాడటానికి. అక్కడున్న Houthi leaders, rebel leaders, Yemen leaders, government leaders, political leaders, religious leaders అందరితో మీటింగులు పెట్టడం మీరు చూశారు కదా. There is nothing impossible with God, all things are possible. మీరు ప్రార్థించారు, చాలా మంది మద్దతు ఇచ్చారు, మీడియా అయితే డే అండ్ నైట్ బ్రాడ్కాస్ట్ చేశారు. నిమిష ప్రాణం పోకుండా అన్ని విధాలా మనం మద్దతు ఇచ్చి కాపాడాం. అలాగే ఏదైనా మనం చేసి తీరగలమని ఇది ఇంకొకటి రుజువు. మీ జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ సమస్యలను పరిష్కరించే సత్తా ఆ దేవుడు నాకు ఇచ్చాడు. రండి, చేతులు కలుపుదాం, పని చేద్దాం, ప్రాణాల్ని కాపాడదాం. అది రైతుల, నిరుద్యోగుల, ఉద్యోగుల, యూత, అనేక మంది మీరు ఆత్మహత్యలు చేసుకోండి. వద్దు, ప్రాణాన్ని తీసుకోకండి. మీ ప్రాణాన్ని కాపాడడానికి పైన దేవుడు ఉన్నాడు, నేను ఎక్కడున్నాను. మనం కలిసి పనిచేస్తే ఏదైనా సాధ్యం. Thank you.